హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే తీస్తున్నాను. ఇది గుడ్ ఫ్రైడే అనేసి ఈరోజు మా ఆయనకి అయితే హాలిడే ఉందనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే నేను స్నానం చేసేసినాను. ఇప్పుడు రెండు గంటలు అలా అవుతుంది టైం అయితే. ఇంకా ఇంట్లో ఆరెంజ్ ఉన్నాయన్నమాట, అవి వేస్ట్ అవుతాయనేసి కుల్ఫీనన్నా చేద్దాము అనేసి కుల్ఫీ చేస్తాను అనమాట ఆరెంజ్తో అయితే. చూడండి, చూపిస్తాను చూడండి, ఇన్ని ఉన్నాయన్నమాట. పాడైపోతాయనేసి కుల్ఫీ చేస్తాను నేనైతే. అంతా కూడా క్లీన్ చేసి అయితే ఇంకా ఎలాగో ఎండలు కదా, మధ్యాహ్నం టైం అయితే తింటారనేసి చేస్తాను అనమాట. మా ఆయన అయితే స్నానం చేస్తా అన్నాడు. ಇತ್ತಲ್ಲ ಅವನು ಹಿಡ್ಕೊಂಡು ಆಟಾಡ್ತಿದ್ನಪ್ಪ. ಕೊಟ್ಟೆ క్లీన్ చేసుకొని వేసుకున్నాను కదా. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడినంత అయితే షుగర్ అయితే వేస్తాను. మన కుల్ఫీలోకి అయితే ఎక్కువ షుగరే ఉండాలన్నమాట. తీగ ఉంటే తినగలం, లేకపోతే తినలేమన్నమాట. మొన్న అలాగే అయింది, నేను చేసినప్పుడైతే షుగర్ తక్కువ వేసినాను అనమాట. మళ్ళీ మిక్సీ వేసి మళ్ళీ వేసినాను అనమాట, అప్పుడు సరిపోయింది. అందుకనేసి ఇప్పుడు కరెక్ట్గా వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పుదీనా వేస్తాను నేనైతే. ఇప్పుడు చూడండి, కొంచెం పుదీనా వేస్తాను, అలాగే కొంచెం నిమ్మపండు దీంట్లో. మిక్సీ అయితే పట్టేసినాను. ఇప్పుడైతే దీంట్లో అయితే ఇప్పుడు నేను అంతా కూడా వే చేసుకుంటాను అనమాట. చూపిస్తాను చూడండి, వడగట్టుకుంటాను అనమాట అంతా కూడాను. ఇక్కడ చూడండి, ఇదైతే రెడీ అయ్యిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే దీంట్లో ఇక్కడ చూడండి, ఇదైతే ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, పెట్టేసినాను అనమాట. ఇవైతే మనం ఇంకా ఫ్రీజర్లోకి అయితే పెట్టేద్దాం. ఇంకా ఇంకొకటైతే దొరకలేదనమాట మూత అయితే, ఇంకా దాంట్లో క్లేన్ కూడా లేదు, అంతకే సరిపోయింది అనమాట. చూడండి ఇప్పుడైతే పొద్దుంది కొంచెం కాఫీ మిగిలిందనమాట, అదైతే తాగుతాను నేనైతే.
చాలా మంది ప్రజల సొమ్ము తిని వాళ్ళు డబ్బు
ఇక్కడ చూడండి కాఫీ అయితే నేను తాగేస్తాను.
ఇంకా ఇక్కడైతే అందరం కలిసి అయితే మూవీ చూస్తున్నాం అనమాట కూర్చొని అయితే. చూడండి వీడైతే ఫోన్ చూసుకుంటా అన్నాడు. ఇంకా మేమైతే సినిమా పెట్టుకుందాం అనేసి చూస్తున్నాము. ఇంకా మా ఆయనకి ఎలాగో ఫైవ్ జీ అనమాట నెట్ అయితే, ఇంకా ఎన్ని మూవీస్ చూసినా కూడా నెట్ అయిపోదు.
అయిందనమాట. ఇంకా ఎగ్ బిర్యానీ చేద్దామనేసి ఫోర్ ఎగ్స్ అయితే పెట్టినా అనమాట. ఇది ఒక్కటి తీసేటప్పుడు అయితే పగిలిందనమాట. కొంచెం సాల్ట్ వేసి ఇలాగా చేస్తాను పగిలిందని చెప్పేసి. ఇప్పుడైతే ఎగ్ బిర్యానీ చేస్తాను అనమాట. దోశలు తిందాం పొద్దునైతే, ఆకలేస్తుంది మళ్ళాను, తొందరగా అనేసి చేస్తే తొందరగా తినేసేయచ్చు, బాగుంటుంది. ఇంకా వర్షం వచ్చేలా కూడా ఉందనమాట ఈరోజు కూడా. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాను అనమాట. ఇంకా తుప్పు అయితే అంతా కూడా తీసేస్తాను. క్లైమేట్ అయితే సూపర్గా ఉందనమాట బయట అయితే. ఇంకా వాళ్ళైతే మిద్దె పైనకి అయితే పోయినారనమాట ఆడుకోవడానికైతే. వాడిని ఇంట్లోనే ఏడుస్తా అంటే ఇంకా పైకి పిలుచుకొని పోయినారనమాట. ఈ క్లైమేట్కి ఎగ్ బిర్యానీ చేసుకొని తింటే అసలు ఉంటుంది వేడి వేడిగా అసలు. నేనైతే అదే చేస్తాను. మనం ఏదైనా కూడా క్లైమేట్కి తగ్గట్టుగా తింటే మనకు సూపర్గా ఉంటుంది కదండి. నేను అలాగే ఇప్పుడు ఇంకా చేస్తాను. ఇంకా ఎప్పుడు అన్నం సాంబార్ ఎవరు తింటారు చెప్పండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట ఏమైనా తినడానికి కూడా. రొటీన్ అయితే పిల్లలకు కూడా బోర్ కొడుతుంది. నేను అందుకనే ఏదైనా ఇంట్లో కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలు అనే కాదు, మేము తినడానికి కూడా వెరైటీగా ఏమైనా ఆలోచిస్తూ ఉంటాను అనమాట నేను కూడా. ఫోర్ ఎగ్స్ అయితే వేసాను అనమాట. మా బాబుకు కూడా ఒకటి. ఇంకా అయితే అంతా కూడా తుప్పు అంతా కూడా తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇట్లయితే ఒక నాలుగు ఘాట్లు పెట్టుకోవాలన్నమాట ఎగ్స్కి అయితే. అలా చేసుకున్నట్టయితే కొంచెం ఏమైనా మసాలా అయితే పడుతుందన్నమాట ఎగ్స్లోకి, తినడానికి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఉత్త ఎగ్స్ మామూలుగా తింటాం కాబట్టి.
ఇంకా చూడండి, ఇలాగైతే వేయించుకున్నాను అనమాట. ఇప్పుడైతే మసాలా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదే మసాలా అనమాట. ఇంకా ఇదంతా కూడా దీంట్లోకి వేసుకుంటాను. నీట్గా అంతా కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంతే అనమాట. ఇంకా వాటర్ వేసుకొని అయితే నేను కుక్కర్ పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఎగ్ బిర్యానీ ఇంత సింపుల్గా చేస్తాను అనమాట. చూడండి, ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిందనమాట. ఇక్కడ చూడండి, రెడీ అయిందనమాట. ఇక్కడ చూడండి, ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా ఇంకా సిక్స్ ఓ క్లాక్ అయితే అయిందనమాట టైం అయితే. మేమైతే ఇప్పుడే తింటాము. పొద్దున్న తిన్నదనమాట, ఆకలేస్తుంది అందుకనేసి తింటాము. చూడండి, వీడు కూడా తింటా అన్నాడు. నేను అక్కబర్లా ನಿಂಗೆ ಹಾಕೊಂಬರ್ಲಾ?
ఎవర్రా నువ్వు? ఎవరైతే నీకేంటి? నీ రూల్స్ ప్రకారం ఆడాను. ఎవరు గెలిస్తే వాళ్ళకి అమ్మాయి సొంతం అన్నావు.
ఇప్పుడైతే ఏడున్నర అలా అవుతుంది టైం అయితే. మేమైతే ఇక్కడ చీరకైతే బ్లౌజ్ కుట్టిద్దామనేసి వెళ్తాన్నాం అనమాట టైలర్ షాప్కి. ఈ చీర ఈ చీర ఒకటి, అలాగే ఈ బ్లౌజ్ అనమాట. ఈ రెండు చీరలను అయితే నేను ఇదైతే ఇవన్నీ కూడా ఇప్పుడైతే ఇచ్చి రావాలన్నమాట. కుట్టేదానికైతే ఇచ్చేసి వస్తాను నేనైతే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూ ఉండండి, సరేనా?
ఇక్కడైతే బైక్ని అయితే తీస్తాడు అనమాట మా ఆయన అయితే. లోపల వదిలినాడు అనమాట బైక్ అయితే. ఇంకా వెళ్ళడానికైతే బైక్ తీస్తాడు అనమాట. ఇక్కడ చూడండి, నేను టైలర్ షాప్కి అయితే వచ్చినాను అనమాట. నేను ఎప్పుడు కూడా ఇక్కడే వేస్తాను అనమాట టైలర్ బట్టలు అయితే కుట్టేదానికైతే. బాగా కుడుతుంది అనమాట ఇక్కడ సిస్టర్ అయితే. నేను ఎప్పుడు కూడా ఇక్కడే వేస్తాను.
డాన్స్.
ఇప్పుడు టైం వచ్చేసరికి పది గంటలు అవుతుందన్నమాట. వీళ్ళు చూడండి ఎట్లా ఆడుతున్నారో. ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.